ఓ యువకుడు బీజేపీపై తన అభిప్రాయాన్ని వినూత్న రీతిలో చాటుకున్నాడు. తన పెళ్లి పత్రికపై ప్రధాని మోదీ ఫోటో ముద్రించి బీజేపీ తరపున కొత్తగా ప్రచారం నిర్వహించాడు. పైగా పెళ్లికి వచ్చిన వారంతా మోదీకే ఓటు వేయాలని సూచించటం కొసమెరుపు.
తమకు ఇష్టమైన నాయకులపై ఒక్కొక్కరు ఒక్కో విధంగా అభిమానం చాటుకుంటారు. ప్రస్తుతం ఎన్నికల వేడి నేపథ్యంలో నేతలు వారి అభిమానుల ప్రచారం సైతం కొత్త పుంతలు తొక్కుతోంది. తాజాగా తెలంగాణకు చెందిన ఓ యువకుడు తన పెళ్లి కార్డుపై ప్రధాని narendra modi ఫోటో ముద్రించి ఆయనకు ఓటు వేయాలంటూ అభ్యర్థించాడు. కొత్త ట్రెండ్తో ప్రచారం నిర్వహించగా ఈ పెళ్లి పత్రిక ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. సంగారెడ్డి జిల్లా ఆరుట్లకు చెందిన ఓ యువకుడు ప్రధాని మోదీ బీజేపీకి వీరాభిమాని. తెలంగాణలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పార్టీ తరఫున వెరైటీగా ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే తన పెళ్లి పత్రికపై ప్రధాని మోదీ ఫోటో ముద్రించాడు. అంతేకాకుండా నా పెళ్లికి మీరు ఇచ్చే బహుమతి నరేంద్ర మోదీకి మీరు వేసే ఓటు అని ప్రింట్ చేయించాడు. వీటిని తన బంధుమిత్రులు అందరికీ పంచగా ప్రచారంలో ఇదో కొత్త ట్రెండ్ అంటూ అంతా ఆశ్చర్యపోయారు. ఈ వెడ్డింగ్ కార్డ్ నెట్టింట వైరల్ అవుతుండగా నెటిజన్లు తమదైన రీతిలో స్పందిస్తున్నారు.